హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే స్నాక్స్ చేయబోతున్నాను. చాలా రకాలుగా స్నాక్స్ అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో అయితే. ఎక్కడ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి ఇక ఆలస్యం ఎందుకు, ఇక వీడియోలోకి వెళ్ళేద్దాం.
ముందుగా నేనైతే శనగబ్యాలు తీసుకున్నాను. ఇక్కడ 2 కప్పులు శనగబ్యాలు అయితే తీసేసుకున్నాను. ఇక అలాగే పెసరబ్యాలు కూడా నానబెట్టేసుకుంటానండి. ఇక పెసరబ్యాలు కూడా సేమ్ 2 కప్పులు పెసరబ్యాలు అనమాట. ఇక ఇవి కూడా వేసేసుకున్నాను. మీ ఇష్టం, ఎన్నైనా వేసేసుకోవచ్చు. ఇక నేనైతే ఇక్కడ రెండు రెండు కప్పులు తీసుకున్నాను అనమాట. ఇక చూడండి, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఇక నీళ్ళల్లో బాగా ఒక 3-4 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆ తర్వాత నీళ్ళు వేసి అలాగే నానబెట్టేయాలన్నమాట. ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. ఎక్కువగా నానే అవసరమేం లేదండి, ఒక అరగంట పాటు నానితే సరిపోతుందన్నమాట. బాగా చూస్తున్నారు, ఇలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే రాబోతున్నాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి, అలా అయితేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అయితే శుభ్రంగా కడిగేసాను అనమాట. ఇక నీళ్ళు వేసి ఒక అరగంట సేపు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక ఈలోపు అయితే మనము శనగలను అయితే వేయించుకుందాము. ఇక ముందుగా ఆయిల్ అనేది హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వట్టి శనగలేనండి ఇవి, డైరెక్ట్గా అలాగే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవైతే గిన సూపర్గా ఉంటాయి అన్నమాట. నాకైతే కాస్త అలా మాడిపోయాయి అన్నమాట. తొందరగా తీస్తే సరిపోతుంది, ఈ టైంలో తీసింటే సరిపోతా ఉంటే కాస్త అలాగా మాడిపోయాయి అన్నమాట. మీరైతే తొందరగా తీసేసుకోండి. ఇక పల్లీలు కూడా వేసేసుకున్నాము. ఇక పల్లీలు కూడా వేయించుకొని ఇక ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే పుట్నాలు కూడా వేయించుకుందాము. పుట్నాలు అయితే డైరెక్ట్గా వేసేస్తే మాడిపోతాయి అన్నమాట. అందుకని ఇలా గరిటలోనే వేయించుకుంటే సరిపోతుంది. పుట్నాలు మరీ ఎక్కువగా వేగే పని ఏం లేదనమాట, కాస్త అలా వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక పుట్నాలు మరి శనగలు పల్లీలు వేయించుకున్నాం కదా, కారము ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి స్నాక్స్ అయితే, చాలా బాగుంటాయి. ఇక మనకి ఈ స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇక నెక్స్ట్ ఉలవలండి. ఉలవలు కూడా అంతేనండి, డైరెక్ట్గా వేయకుండా ఇందులో మనం ఈ గరిటెలో వేసేసుకొని ఇలా ఇలా అనుకుంటూ కాస్త అలా రోస్ట్గా వచ్చేలోపు మన చిటపట్లాడుతుంటాయి కదా, అప్పుడు తీసేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి ఉలవలు స్నాక్స్ కూడా. చూడండి, ఇక వేయించుకున్నాం కదా. అలాగే ఇంకా సాల్టు తగినంత, అలాగే కారము తగినంత వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక ఉలవలు స్నాక్స్ కూడా రెడీ అయిపోయాయి కదా. ఇక ఇవైతే మనకి బాగా నానిపోయాయి అన్నమాట. అర్ధగంట పాటు నానిపోయాయి. ఇక నీళ్ళన్నీ వడబోసి ఇక మనమైతే ఒక క్లాత్, కాటన్ క్లాత్లో వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలన్నమాట. ఇక నేనైతే చూడండి ఆరబెడతా ఉన్నాను ఫ్యాన్ కింద.
చూడండి, ఒక 20 నిమిషాల పాటు మనం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతాయి అన్నమాట. ఇక చూడండి, బాగా అయితే ఆరిపోయాయి కదా. ఇక ఒక గిన్నెల్లో తీసేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఆరిపోతే సరిపోతాయి. స్నాక్స్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. బాగా నిలవ కూడా ఉంటాయి అన్నమాట. ఒక నెల రోజుల పాటు బాగా నిలవ కూడా ఉంటాయి. ఇక చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. మనము ఇక ఈ శనగబ్యాళ్ళు అయితే వేసేసుకొని వేయించేసుకుందాము. చూడండి, బాగా ఇలా కలర్ వస్తాయి అన్నమాట. అప్పుడు కాస్త గోల్డ్ కలర్ వచ్చేలోపు మనం తీసేసుకోవాలి. చూడండి, ఇక బాగా మనం ఇలా గరిట ఉంటే ఈజీ అయిపోతుంది అనమాట. నూనె కూడా బాగా ఫాస్ట్గా దిగేస్తుంది, మనకి బ్యాళ్ళు కూడా జారిపోవన్నమాట నూనెలో మళ్ళీ. అందుకని ఇంక ఈ గరిట ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా వేయించుకున్నాం కదా, కాస్త సాల్ట్ కారము వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక చూడండి, శనగబేల స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ ఇక పెసరబేల స్నాక్స్ అండి. చూడండి, సేమ్ అదే విధంగా ఇప్పుడు ఎలా వేయించుకున్నామో అదే విధంగా పెసరబేలు కూడా ఇలా వేయించేసుకోవాలి. ఇవి కూడా కాస్త గోల్డ్ కలర్ అలా వచ్చేలోపు మనం తీసేసుకోవాలన్నమాట. చూడండి, ఓపుకుంటే ఇలా అన్నా తీసేసుకోండి, లేదంటే ఈ గరిట ఒక గిన్నెలో పెట్టేసుకొని ఆ బ్యాళ్ళతో సహా ఆయిల్తో సహా వంచేసుకొని మరి ఆ ఆయిల్ రిటర్న్ వేసేస్తే సరిపోతుందన్నమాట. ఇక చూడండి, కారము ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. పెసరబ్యాల స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి, అన్ని డబ్బాల్లో వేసాను అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.